గోలివాడ జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని గోదావరిఖని ఏసీపీ తులా శ్రీనివాసరావు అన్నారు. బుధవారం సమ్మక్క సారలమ్మ జాతర జరిగే ప్రాంతాన్ని Ramagundam C I Chandrasekhar Goud, Antargaon S I B Santosh కుమార్లతో కలిసి సందర్శించిన ఆయన ఈ సందర్భంగా జాతర జరిగే ప్రాంతాన్ని, నదిలో నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. భక్తులు ఒడ్డున స్నానాలు చేసే చోటు, సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద పోలీసులతో పాటు ఇతర శాఖలకు ఉండే చోటు, పార్కింగ్ ప్లేస్లో టెంట్లు, బారికేడ్లతో పాటు గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయాలని సూచించారు. భక్తుల విడిది కోసం చుట్టూ నేలను చదును చేసి త్రాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని కోరుతూ పలు సూచనలు చేశారు. పోలీసుల ఆధ్వర్యంలో గట్టి నిఘా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ P Rammohan Rao, M P D O B Yadagiri Naik, deputy tahsildar N Saikrishna, sarpanch Dharni Rajesh, నూతన committee chairman Pendru Hanuman Reddy, vice chairman Chinna Vishnu, ప్రధాన కార్యదర్శి పల్లికొండ తిరుపతి, ఆవుల చంద్రయ్య యాదవ్, కోల్రా మూర్తిగౌడ్, పానుగంటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.